ప్రేక్షకులందరికీ నమస్కారం. 2024 సంవత్సరం మార్చి 31వ తేదీ నుండి 6వ తేదీ వరకు గల వార ఫలాలలో ధనస్సు రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాలను తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోలను మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక వివరాల్లోకి వెళ్తే ఈ వారం ధనస్సు రాశి వారికి 5వ ఇంట్లో బృహస్పతి ఉండటం వలన ఈ వారం మీ ఆరోగ్యం సగటు కంటే మెరుగ్గా ఉంటుంది మరియు తద్వారా మీరు ఆరోగ్యకరమైన జీవితాన్ని ఆస్వాదించగలుగుతారు. అయితే ఈ వార ప్రారంభం కాస్త ప్రతికూలంగానే ఉంటుంది. దుర్వినియోగ పదాల వినియోగాన్ని తగ్గించండి. అలాగే దీర్ఘకాలంగా ఏదైనా వ్యాధితో బాధపడుతుంటే ఈ సమయంలో దాని నుంచి బయటపడవచ్చు. అలాగే ఈ వారం మీరు ఉద్యోగాలతో సంబంధం కలిగి ఉంటే మీరు మీ గత ప్రయత్నాల ఆధారంగా ఇంక్రిమెంట్లను పొందుతారు. మీరు మీ కార్యకలాపాలతో ప్రజలను ఆకర్షించగలుగుతారు. వారం మొత్తం మీకు శుభప్రదంగా ఉంటుంది. సంఘంలో మీ ప్రతిష్ట విపరీతంగా పెరుగుతుంది. స్నేహితులతో కలిసి ఎక్కడికైనా వెళ్ళాలని ప్లాన్ చేసుకోవచ్చు. ఆర్థిక సంబంధిత పనులకు ఈ వారం ప్రత్యేకంగా ప్రయోజనకరంగా ఉంటుంది. అసంపూర్తిగా ఉన్న పనులు సులభంగా పూర్తవుతాయి. మీ కుటుంబ సభ్యులతో మీ సంబంధం స్నేహపూర్వకంగా ఉంటుంది. ఇంకా పెండింగ్లో ఉన్న పనులను వీలైనంత త్వరగా పూర్తి చేసేందుకు ప్రయత్నిస్తారు. మీ జీవిత భాగస్వామితో సమన్వయం చాలా బాగుంటుంది. ప్రజలు మీ గురించి తప్పుడు పుకార్లు వ్యాప్తి చేయవచ్చు. గృహ నిర్మాణ పనులు ఆటంకాలు ఏర్పడే అవకాశం ఉంది. మీరు అధిక ఉత్సాహాన్ని నివారించాలి. మీరు ప్రయాణాలలో చాలా డబ్బు ఖర్చు చేస్తారు. మనసులో సందేహం, భయం వాతావరణం ఉంటుంది. న్యాయపరమైన విషయాల్లో మరిన్ని చిక్కులు వచ్చే అవకాశం ఉంది. ఇక ధనుసు రాశి వారు ఈ వారం చేయవలసిన పరిహారాలు కనుక చూసినట్లయితే ఈ రాశి వారు ప్రతిరోజు 21 సార్లు ఓం గురువే నమః అని జపించండి. మంచి శుభ ఫలితాలను పొందుతారు. అలాగే ఈ వారం ధనుసు రాశి వారికి అనుకూల తేదీలు కనుక చూసినట్లయితే వీరికి 1వ తేదీ, 5వ తేదీ చాలా మంచి రోజులు. ఈ తేదీలలో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని తొందరగా మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురుగారి నంబర్కి ఫోన్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో కూడా అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.